Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్లో pure handloom variety collection share చేస్తున్నామండి. వీటిలో మనకి పొందూరు కాటన్, బెంగాలీ కాటన్ వెరైటీస్ ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం, చాలా బాగున్నామండి.
ఈరోజు
ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి కాటన్ శారీసే madam. Ponduru cotton, Bengali, Jamdani cotton, అన్ని డిఫరెంట్ ఐటమ్స్ మాట.
okay
పట్టు కాటను అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే
అన్ని పార్టీ వేర్స్ మాట.
ఓకే
మీకు ప్యూర్ హ్యాండ్లూమ్స్, ప్యూర్ కాటన్స్ మాట. అన్ని థ్రెడ్ వీవింగ్స్ కూడా ఉంటాయి. మీకు చక్కగా శారీ ఓపెన్ చేసి వివరంగా చూపిస్తాను ఆన్లైన్ కస్టమర్స్కి.
ఓకే
ఫస్ట్ మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, A block, Guntur, Andhra Pradesh అండి. స్క్రీన్ మీద కనిపించే number WhatsApp number, Google Pay number కూడా అదేనండి. మా దగ్గర నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి.
ఓకే
అది కస్టమర్స్కి ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. పార్టీ వేర్ కాటన్ శారీస్ మాట. కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే.
ఫస్ట్ ఐటమ్ అండి,
శారీ అయితే సూపర్ ఉందండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా అయితే చాలా బాగుంది.
ఇది వచ్చేప్పటికి పొందూరు కాటన్ మేడం. ఇది పూర్తిగా హ్యాండ్ మేడ్ శారీ మొత్తం.
పొందూరు కాటన్. ఓకే
పొల్లపాటి ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది
ఓకే. ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటీస్ అండి. చాలా నీట్ గా ఉంది శారీ.
మేడం.
ఇది 100 కౌంటా సార్?
బ్లౌజ్ ఇది.
Okay
ఇవన్నీ హ్యాండ్లూమ్లో 100 కౌంట్ మేడం. ఇవన్నీ కూడా blouse కూడా ప్రతిదీ కాంట్రాస్ట్ వస్తుంది అన్నమాట.
okay. Pure handlooms. ఓకే.
అది
కలర్స్ అట్లా ఏమన్నా వస్తాయి?
కలర్స్ వస్తాయి మేడం, కలర్స్ చూపిస్తాను.
కలర్స్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది పూర్తిగా హ్యాండ్ మేడ్ వీవింగ్.
ఓకే. ఇంకా పట్టు శారీ కింద అండి.
అట్లాగా మీకు ఏది మిషన్ మేడ్ కాదండి, పూర్తిగా హ్యాండ్ మేడ్. ఇవన్నీ షేడ్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అన్ని కలర్ షేడ్స్ వస్తాయి.
బాగుంది కలర్ కూడా.
ఇది రేటు కూడా వచ్చేప్పటికి 1500 రూపాయలు మేడం, 1500 రూపీస్.
పెసర గ్రీన్ అండి. 1500. ఓకే.
పూర్తిగా హ్యాండ్ మేడ్ ఐటమ్స్ అన్నమాట. ఒకసారి ఈ శారీ కట్టడం అలవాటు పడితే ఇంక వేరే చీరలు ఏమీ వాడలేరు, అంత గ్యారంటీ.
కానీ శారీ మాత్రం చాలా బాగుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి, క్వాలిటీ చూసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి.
బ్లౌజ్
ఓకే. ఇంకా పళ్ళు బోర్డర్ ఏదైతే వస్తే ఇంకా సేమ్
అంతే మేడం. పొల్లోలో ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
బ్లౌజ్ వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ బుట్ట ఇట్లా వస్తుంది. లోపలికి వెళ్ళే కొంది కొంచెం తగ్గుతుంది మేడం,
ఆహా, ఓకే. కుర్చీలో కొంచెం లైట్గా వస్తుంది.
కొంచెం దూరం దూరంగా వస్తుంది.
ఓకే
అది ఇవన్నీ ఇట్లా షేడ్స్ ఇట్లా ఉంటాయి. ఎంత హ్యాండ్ మేడ్ ఇయ్యి, ఈ డ్యామేజ్లు కానీ అట్లా ఏం కాదండి. Pure item, Fresh item అన్నమాట.
okay.
ఇది చూడండి కలర్, గోరింటా కలర్ అంటారు,
ఇది కూడా చాలా బాగుంది. మెహందీలో కూడా డార్క్ షేడ్ అండి, బ్లాక్ అయితే కాదండి ఇది.
డార్క్ మెహందీ.
మెహందీకి మెరూన్ రెడ్ ఇచ్చారు. అసలు మీకు ఫ్యాబ్రిక్ అసలు ఎంత బాగుందంటే చాలా స్మూత్ ఉందండి, చాలా చాలా స్మూత్ ఉంటుంది. మంచి రెడ్ కలర్ అండి, మెరూన్ కలర్.
షాప్కి నియరెస్ట్ వాళ్ళు ఉంటే కనుక షాప్కి విజిట్ చేయండి. మేము చెప్పేది ఏది నమ్మద్దు వీడియోలో. విజిట్ చేసి మీకు పూర్తిగా నమ్మకం కుదిరితే కొనండి, అంత గ్యారంటీ మాట కాటన్ అది. ఇది వచ్చేప్పటికి స్టార్చ్ అనేది మన ఇష్టం మేడం. స్టిఫ్నెస్ కావాలంటే పెట్టుకోవడం, లేదంటే లేదు.
ఓకే, అఫీషియల్గా కట్టుకునే వాళ్ళకి కూడా అసలు అదిరిపోతుందండి సారీ.
అది
నెక్స్ట్ ఇంకొక సూపర్ కలర్ రాబోతుంది.
ఇవన్నీ డాక్టర్స్ కానీ ఎంప్లాయీస్, లాయర్స్, జాబ్ హోల్డర్స్ ఎవరికైనా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీస్.
That fabric కూడా మీకు చాలా కంఫర్ట్ ఉంటుందండి. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్స్ కదా, చాలా ఫీల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే మనకి దగ్గర దగ్గర ఒక 8 కలర్స్ వరకు వచ్చినట్లున్నాయండి. నెక్స్ట్ వన్ మంచి ఎల్లో కలర్ అండి, సూపర్ ఉంది.
చాలా బాగుంటుంది మేడం ఐటమ్ మాత్రం, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఈ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి 1500 రేంజ్ లో కలెక్షన్ అండి.
1500 మేడం మొత్తం కూడా.
1500 1500 రూపీస్, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. Okay, blue colour. And next one అండి, ఇంకొక మంచి కలర్,
నచ్చిన శారీని స్క్రీన్ షాట్ టిక్ మార్క్ చేసి పెట్టండి ఖచ్చితంగా కస్టమర్స్ ఎవరైనా సరే.
క్రీమ్ కలర్ అండి. ఇది క్రీమ్ కలర్ కి mustard shade ఇచ్చారు.
Mustard shade madam,
and ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. డార్క్ కలర్ కావాలి అనుకునే వాళ్ళైతే అసలు ఇది హ్యాపీగా తీసుకోవచ్చు. నెమలి పింఛంలో గ్రీన్ ఉంటుంది కదండి, ఆ కలర్ కి మెరూన్ రెడ్ ఇచ్చారు. అండ్ ఇందులోనే లాస్ట్ సారీ అండి, honey shade with maroon combination. ఇప్పుడు దీనికి blouse ఇంకా సేమ్ పళ్ళు కలర్ కదా సార్?
maroon colour సేమ్ మేడం, ఇట్లాగా పల్లోలో మెరూన్ వచ్చింది కదా, అలానే మెరూన్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ మాట.
ఓకే, ఇంకా ఎగ్జాక్ట్గా ఇంకా పళ్ళు. ఓకే
ఎవరైనా మొత్తం హ్యాండ్ కొంచెం షౌట్గా ఉండేవాళ్ళు మొత్తం శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇవన్నీ 6+ ఉంటాయి మేడం, పెద్దది వస్తుంది.
శారీ కూడా పెద్దది వస్తుంది. ఓకే,
తర్వాత ఇదే ఐటెంలో మోడల్ డిజైన్ మార్క్ మేడం.
ప్రైస్ అంతేనా sir?
Price same price madam.
Okay,
చూడొచ్చు ఇట్లాగా చాలా అర్థమైపోతుంది.
ఆ ఫోల్డింగ్ లోనే మీకు అర్థమైపోతుందండి అది క్వాలిటీ ఎంత స్మూత్ ఉంది అని.
దీనికి ఏం స్టార్చ్ ఫినిషింగ్ అని ఏం లేదు madam, pure handloom item.
Ponduru cotton sir? Ponduru cotton.
Ponduru cotton madam.
ఇది మొత్తం వీవింగే కదా?
మొత్తం వీవింగే మేడం, కంప్లీట్గా వీవింగ్.
ఓకే ఓకే. అసలు వీవింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. బ్యాక్ సైడ్ కూడా చూసారా ఎంత నీట్గా ఉంది. ఇది బ్యాక్ సైడ్ అండి, ఇది ఫ్రంట్. పళ్ళు,
బ్లౌజ్ పార్ట్ వచ్చి ప్లెయిన్ వస్తుంది మేడం దీనికి, Self blouse.
ఓకే, సెల్ఫ్ ఇది. Okay, ఇది సింగిల్ కలర్ అండి, సింగిల్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
చాలా బాగుంటుంది. ఈ కలర్స్ విడిగా అసలు కాటన్ చీరలలో దొరకటం చాలా రేర్ మాట.
దొరకవు. అవును,
కనీసం 100 షాపుల్లో తిరిగితే ఒకటి రెండిట్లో ఏమైనా దొరుకుతుందేమో అంతే.
ఏదైనా ఈవెన్ ప్యూర్స్ లోనే మనకి ఇలాంటి మ్యాచింగ్స్ అవి కూడా వస్తాయండి. పీచ్ కలర్ అండి, లైట్ కలర్ పీచ్ కలర్ వస్తుంది.
చూడండి మేడం ఎంత బాగుంది అసలు అవుట్లుక్ ఇది. ఇదంతా కూడా మొత్తం వీవింగేనండి, ఏది ప్రింట్ కాదు ఇందులో, కంప్లీట్గా వీవింగ్.
అండ్ నెక్స్ట్ కలర్ అండి,
మామూలుగా ఇంత కాస్ట్లీ అయితే ఓపెన్ చేయము, కానీ ఆన్లైన్ కస్టమర్స్ కోసం మాత్రం ఇది ఓపెన్ చేయడం జరుగుతుంది శారీస్.
గ్రీన్ అండి. గ్రీన్ కి వైట్ కాంబినేషన్, సన్న బుట్టి వస్తుంది. పళ్ళు సేమ్ మనకి శారీ కలరే మీకు బ్లౌజ్ ఇచ్చేస్తారండి ఈ శారీస్కి అయితే. మీరు కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుంది,
వీటన్నిటికీ కొంచెం బ్లౌజు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం మేడం చాలా బాగుంటుంది.
బాగుంటుంది. అవును. నెక్స్ట్ కలర్ అండి, మరూన్ షేడ్. మెరూన్ కూడా మనకి స్నఫ్కి దగ్గరలో ఉందండి కలర్, అంత డార్క్ షేడ్ వచ్చింది.
మీరు కాటన్ శారీస్లు ఇలాంటి ఐటమ్ అనేది చాలా రేర్ మేడం, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
దట్టు ఇలాంటివి మీకు వీడియోస్లో కూడా ఎక్కువ షేర్ చేయరండి. షోరూమ్స్లో అలా చూస్తే 2 మినిమం ఉంటుంది కదా సార్?
2 పైనే ఉంటుంది మేడం అసలు.
2 పైనే ఉంటుంది. అవును. ఓకే, వీటిలో ఇంకా మనకి డిజైన్స్ ఏవైనా సరే ఇలా చిన్న చిన్న బుటీస్ కాన్సెప్ట్లోనే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి సింపుల్ అండ్ డీసెంట్ లుక్ ఉంటాయండి. మీరు ఫ్యాబ్రిక్ చూడండి, డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. సరౌండింగ్ వాళ్ళు ఉంటే ఫ్యాబ్రిక్ చూసుకొని చక్కగా తీసుకోవచ్చు. ఓకే, బాగుంది. ఇది హాఫ్ వైట్ లాగా వస్తుందండి కలర్.
మేడం ఇందాక ఫస్ట్ డిజైన్లో ఇది ఒక కలర్ ఉంది, ఇందాక రాలేదు కలర్ ఇది.
ఓకే, మనం స్టార్టింగ్ చూసినవండి.
Starting item.
Okay, చిన్న టెంపుల్స్. ఇప్పుడు ఇవి రెండు ఫ్యాబ్రిక్ ఒకటే కదా సార్?
ఈ రెండు ఫ్యాబ్రిక్ ఒకటే మేడం, బుటీస్ మార్పు అంతే.
ఆ బుటీస్ మారినాయి అంతే.
ఇది contrast, అది సెల్ఫ్, అంతే తేడా.
Okay, self combination. Okay
ఈ ఐటమ్ ఇంతవరకు అండి. నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాము.
okay ఓకే,
next ఇది పట్టు కాటన్ మేడము. ఇది బ్లౌజ్ రాదండి, Only sari వరకే.
only sari. Okay
sari వచ్చేప్పటికి మీకు 5.5 ప్లస్సే వస్తుందన్నమాట.
ఓకే,
చక్కగా ఎవరికైనా శారీ సరిపోతుంది. ఇది వచ్చేప్పటికి మల్టీ కలర్ పళ్ళు వస్తుంది మేడం. ఆల్ ఓవర్గా శారీ ఇట్లా వస్తుంది మేడం డిజైన్ అనేది, శారీ డిజైన్ అనేది ఇది.
sari మొత్తం ఇలానే. ఓకే, బోర్డర్ వచ్చి మనకి మల్టీ కలర్ ఇస్తారండి. శారీ మొత్తం ఇలా డిజైన్ ఇలా వస్తుంది.
అవును
ఇది సేమ్ ప్రైజా సార్?
ఇది వచ్చేప్పటికి 950 మేడం. ఇది 50 rupees వితౌట్ బ్లౌజ్ అండి ఇది.
950 rupees. Okay, without blouse అండి ఈ సారీ. ఇది కూడా మనకి చాలా లైట్ వెయిట్ లో వస్తుందండి, హ్యాండ్లూమ్ మెటీరియల్ వస్తుంది.
ఫంక్షన్ వేర్కి బాగుంటుంది మేడం. అది ఇదిగోండి. ఇది పల్లో పాటు, శారీ వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది.
Okay, okay, blue combination.
చాలా రేర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఎవరికైనా బాగుంటాయి ఇది, యంగ్స్టర్స్ కూడా బాగుంటుంది చాలా ఐటమ్. బ్లౌజ్ ఒకటి కొంచెం పార్టీ వేర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట.
And next one పెసర గ్రీన్ అండి. మీరు వేసుకునే బ్లౌజ్ని బట్టి ఆ శారీ గెటప్ మారిపోతుందండి కంప్లీట్గా కూడా.
ఇవన్నీ కూడా వాష్ చేసుకోవచ్చు అండి,
రెగ్యులర్ వాష్ చేసుకో.
రెగ్యులర్ వాష్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
ఈ కలర్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి మేడం.
మీకు శారీ కూడా చూసారు కదా. ఇది వైలెట్ అండి శారీ.
ఇప్పుడు ఈ శారీకి ఇలా సిల్వర్ కలర్లో పట్టు బ్లౌజ్, కాటన్ బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ ఏది వేసినా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది లుక్ అది.
బ్లౌజ్ కూడా బాగుంటుంది. అవునవును అవును. 950 రూపీస్ అండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్.
వీటిలో మాత్రం నచ్చిన శారీకి టిక్ మార్క్ చేయండి కంపల్సరీగా, ఎందుకంటే కలర్స్ దగ్గర దగ్గరగా ఉంటాయి, షేడ్స్ మారిపోతూ ఉంటాయి అన్నమాట.
మీకు శారీ మిడిల్లో కలర్ దగ్గర మీరు చూసి చేయండి, మిడిల్లో మీకు కలర్ వేరియేషన్ అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ వన్
కస్టమర్స్ బాగా నోటీస్ చేయాలి, దీనికి బ్లౌజ్ రాదు.
ఇది స్నఫ్ బ్లాక్, స్నఫ్ అయినా.
స్నఫ్ కలరే మేడం, స్నఫేనండి.
అండ్ మనకి ఆల్మోస్ట్ బోర్డర్స్ అన్ని కూడా మల్టీ కలర్స్ లోనే వచ్చాయండి శారీ మిడిల్ పార్ట్ మాత్రం.
మీకు కాటన్లో ఇలాంటి కలర్స్ ఇంపాసిబుల్ మేడం మీకు బయట దొరకటం అనేది. చూడొచ్చు, అన్ని డిఫరెంట్ షేడ్స్ మొత్తం.
అండ్ నెక్స్ట్ వన్ అండి, నెమలి పింఛం కలర్ లో గ్రీన్ ఉంటుంది కదా, బచ్చల పండ.
బచ్చల పండు మేడం ఇది.
ఓకే ఓకే, గ్రీన్ పళ్ళునా సార్?
ఇది పుల్ల మేడం, ఇది శారీ ఇది.
ఓకే ఓకే,
ఎందుకంటే మెయిన్ శారీ కలరే చూపిస్తున్నాను.
అవును. ఇవి రెండు సేమా?
ఈ రెండు సేమ్ మేడం, ఈ రెండు.
ఓకే, 950 అండి.
ఈ ఐటెంలో ఇంతవరకు అండి. నెక్స్ట్ ఇంకో ఐటెం కూడా చూపిస్తాను కాటన్లోనే మేడం.
ఓకే
నెక్స్ట్ ఐటెం అండి, ఇది బెంగాలీ కాటన్.
ఓకే,
అంటే బెంగాలీ కాటన్లో ఏంటంటే చాలా ఐటమ్స్ ఉంటాయి మేడం, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. బెంగాలీ కాటన్ అనగానే 400 500 అట్లా అనుకోమాకండి. ఇవన్నీ థ్రెడ్ వీవింగ్స్ అన్నమాట. ఇది బుట్టా కాదు మేడం, థ్రెడ్ వీవింగ్స్. ఇట్లా బ్యాక్ సైడ్ పార్ట్ ఇది
ఓకే,
ఇట్లా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి వీటిల్లో.
ఇది వితౌట్ బ్లౌజే కదా సార్?
ఇది without blouse madam, without blouse అన్నమాట.
Bengali cotton అంటే ఇంకా వితౌట్ వస్తుంది. అవును.
ఇది పుల్ల పాటు మేడం, ఇది శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది అన్నమాట.
ఓకే, ఇవి కూడా అన్ని క్లాసీగా వస్తాయండి మీకు షేడ్స్.
క్లాసీగా వస్తాయి మేడం.
ఇది ఆల్ ఓవర్ శారీ.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం. ఈ శారీలో ఇట్లా కొంచెం డార్క్ వచ్చింది మేడం. కాటన్లో ఇది సహజం. అయితే ఓపెన్ చేసినప్పుడు కనిపించింది కాబట్టి చెప్తున్నాను. ఇదిగో శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
ఓకే. అండ్ శారీ మొత్తం కూడా మనకి చిన్న బుట్టీస్ అండి, కుచ్చుల దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఇది వచ్చే మేడం కట్ చెంగులో కొంచెం ప్లెయిన్ వస్తుంది మేడం.
ఓకే,
జస్ట్ ఒక 35 సెంటీమీటర్స్ 40 సెంటీమీటర్స్ అట్లా వస్తుంది, కొంచెం కట్ చెంగు మాట అది.
కొంచెం చిన్న పార్ట్. ఓకే. అండ్ బోర్డర్ కూడా మనకి చిన్న రిబ్బన్ బోర్డర్ టైప్ లో ఇచ్చారండి. కలర్సా సార్?
ఇందులో colours madam. ఇది design same design madam.
Okay, same design, design same. Okay,
లోపల ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్ మారుతాయి మేడం, డిఫరెంట్గా ఉంటాయి కలర్స్.
ఆహాహా, ఓకే. ఇది వైలెట్ షేడ్లో కలర్ వచ్చిందండి.
వైలెట్ షేడ్ మాట. ఇది పుల్ల పార్ట్.
ఓకే.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
Price range sir?
ఇది ప్రైస్ వచ్చేసేపటికి ఇది 900 రూపీస్ మేడం.
900. బెంగాలీ కాటన్ అండి.
ఇది చూడండి మేడం, ఇది వైలెట్ బార్డర్ వచ్చింది. అదేమో ఫస్ట్ పర్పుల్ బార్డర్ అన్నమాట.
పర్పుల్ లాగా వచ్చింది. అవును,
డిఫరెన్స్ కలర్ అది.
డిఫరెంట్ ఉన్నాయండి రెండు. మీకు సారీ కలర్ ఒకటే కదా రెండు?
శారీ కలర్ ఒకటే, బార్డర్ కలర్స్ మారిపోయినాయి.
ఆ పళ్ళు అవి బోర్డర్ కలర్ మారింది.
పొల్లో కలర్, బార్డర్ కలర్.
అవునవును, గ్రీన్ అండి ఇది, పెసర గ్రీన్ షేడ్.
ఇది గ్రీన్. ఇందాక ఫస్ట్లో మనకి ఇదే షేడ్ ఉంది, ఇది కూడా అంతే madam. Pink border, green border, డిఫరెన్స్ మాట.
కొంచెం స్లైట్ వేరియేషన్స్ అండి.
అది
మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి క్లియర్గా. మీకు నచ్చింది ఏదైనా సరే మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
స్కిప్ చేస్తే ఏంటంటే మనం చెప్పే మాట మిస్ అయిపోతారండి.
అవును, మిస్ అయిపోతారు.
ఇదిగో నెక్స్ట్
అండ్ డీటెయిల్స్ కూడా మీకు ఫుల్గా తెలియదండి, అది విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా అని కూడా మీకు అవన్నీ డీటెయిల్స్ కూడా క్లియర్ ఐడియా ఉండదు.
ఈ శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం, లైన్స్.
ఓకే,
ఇది కట్చింగ్ ప్లెయిన్ మాట, పింక్ షేడ్ ఇది.
pink shade. And last and final అండి ఈ వెరైటీలో మస్టర్డ్ ఎల్లోలో షేడ్ వస్తుంది బోర్డర్. ఎల్లో కూడా కాదు, మీకు చీకు కలర్లో డార్క్ షేడ్.
దీని మీద కూడా చూడండి మేడం, లైన్స్ ఉన్నాయి, చాలా సిమిలర్గా మాట అది.
అవును, లైట్గా ఉన్నాయండి అవి. ఓకే,
ఈ ఐటమ్ ఇంతవరకు మేడం.
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ వెరైటీ, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా బెంగాలీ కాటనే, పూర్తిగా థ్రెడ్ వర్క్ మాట.
బెంగాలీ కాటన్. ఓకే,
పళ్ళు వచ్చేటికి కాంట్రాస్ట్ పళ్ళు ఇట్లా వస్తుంది, dark matching madam.
ఇది dark matchings అండి.
ఇది శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది మేడం. బుట్ట
ఓకే, ఇప్పుడు ఇది కూడా వితౌట్ బ్లౌజే కదా సార్?
వితౌట్ బ్లౌజే మేడం, ఒకటే విత్ బ్లౌజ్ మాట, ఇవన్నీ వితౌట్ బ్లౌజ్.
స్టార్టింగ్ చూపించింది ఒకటే విత్ బ్లౌజ్ అండి, ఇవన్నీ వితౌట్ బ్లౌజ్.
ఇది కూడా మీకు 900 రూపీస్ మేడం.
బచ్చల పండు కలర్ అండి, 900.
ఇది కూడా
ఓకే,
ఇది మొత్తం థ్రెడ్ వీవింగే మేడం, ప్రింట్ కానీ అట్లా కాదు, పూర్తిగా థ్రెడ్ వీవింగ్ మాట.
కంప్లీట్ వీవింగ్ అండి. ఈ ఎల్లో షేడ్ మీరు చూడొచ్చు, మీకు డిజైన్ కూడా క్లియర్గా ఉంటుంది. లైట్ కలర్గా, లైట్ ఏం కాదండి, బట్ కంపేర్ టు మీకు పింక్ ఇలాంటి వాటితో కంపేర్ చేస్తే కొంచెం లైట్ వస్తుంది. బాగుంది, చాలా బాగుంది.
టెంపుల్స్కి అట్లా వెళ్ళే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది మేడం.
అవును, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఈ కలర్ చూడండి మేడం, అసలు ఇది కూడా చాలా బాగుంటుంది, గ్రీన్.
ప్రిన్సిపల్స్ అట్లా వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. గ్రీన్, ఓకే, మంచి గ్రీన్ కలర్ అండి. బోర్డర్ చూసి పళ్ళు చూసారు కదా, కలర్ అసలు ఎట్లా ఇచ్చారో కాంబినేషన్ చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకొక సూపర్ కలర్ అండి, పింక్ షేడ్.
ఇది పుల్ల పట్టు మేడం. ఇది శారీ మొత్తం ఇట్లా.
ఓకే
ఇది ఇవన్నీ కంప్లీట్గా ప్యూర్ కాటన్స్ అండి. ఎటువంటి సిల్క్ మిక్సింగ్ అనేది ఉండదు. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్ మాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి.
ఓకే,
ఇది వచ్చేటికి బెంగాలీ కాటన్ మేడం. ఇది కూడా బెంగాలీ కాటన్లో ఇదంతా థ్రెడ్ వీవింగ్ వర్కే మేడం.
బెంగాలీ కాటన్.
ఇదంతా కూడా ప్రింట్ కాదు.
ఓకే,
బ్యాక్ సైడ్ పార్ట్ కూడా ఇటు చూపిస్తాను.
ఇది పళ్ళు అండి, చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్.
పూర్తిగా ఇట్లా థ్రెడ్ వీవింగ్ వస్తుంది అన్నమాట. చాలా నీట్గా ఉంటుంది మేడం ఇది.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్ వచ్చేస్తాయి. ఈరోజు కంప్లీట్ కూడా మీకు ప్రీమియం కలెక్షన్ అండి.
ఇది వచ్చేప్పటికి మీకు రేట్ వచ్చేప్పటికి 800 రూపీస్ మేడం. ఇది శారీ ఆల్ ఓవర్గా ఇట్లా ఉంటుంది మేడం.
800. ఓకే, ఇది వితౌట్ బ్లౌజే కదా సార్?
ఇట్లా దూరం దూరంగా బుటా వస్తుంది. పొల్లపాటి దగ్గర మాత్రం ఫుల్ బుటా వస్తుంది మేడం.
ఓకే, శారీ మొత్తం అక్కడక్కడ వస్తాయి.
ఇలా వస్తుంది, అక్కడక్కడ వస్తుంది, లోపల దూరం దూరంగా వస్తుంది మేడం.
చాలా క్లాసీగా ఉంది కదండి కలర్.
అది చాలా high fancy colour madam. Next design ఇది.
గ్రీన్. ఇప్పుడు ఇది స్టార్చ్ తోటే వస్తాయి కదా సార్?
ఇది స్టార్చ్తో వస్తుంది మేడం. తర్వాత వాళ్ళు యూజ్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళకి కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా అట్లా వాడేసుకోవచ్చు అన్నమాట.
ఓకే ఓకే, అవసరం. ఓకే,
అది
స్టార్చ్ పెట్టుకోకపోతే మీకు కొంచెం ఫాలింగ్ స్మూత్నెస్ వస్తుందండి.
ఈ కలర్స్ అన్ని కూడా హై ఫ్యాన్సీ కలర్స్ మేడం.
అసలు కాంబినేషన్స్ చూడండి, చాలా యూనిక్ గా ఉన్నాయి. దీన్ని చూసారు కదా, బేబీ పింక్ మీకు బోర్డర్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఇచ్చారో. చక్కగా ఇంకా బోర్డర్ కలర్ బ్లౌజ్ తీసుకున్నారంటే అదిరిపోతుంది.
పుల్ల పాటు ఇది శారీ లోపల ఇట్లా వస్తుంది.
ఓకే, ఇది కట్ చేయండి కదా సార్?
ఈ శారీకి వచ్చేటికి బుట్టా రాలేదు మేడం. ఓన్లీ మనకి జస్ట్ ఇక్కడ పొల్ల పాటు వరకే వచ్చింది.
ఓకే ఓకే, పళ్ళు పాటుకే ఇచ్చారు. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, green with blue combination border. Okay, ఈ ప్యాటర్న్ దేనికి రాలేదా సార్?
ఇది లోపల అంతే మేడం. ఈ ప్యాటర్న్కి లోపల ఏం రాలేదు, జస్ట్ షోల్డర్ వరకు అది.
లోపల రాలేదు, ఓన్లీ షోల్డర్ దగ్గర నుంచి వచ్చింది. ఓకే,
కాకపోతే మనకి కలర్ కాంబినేషన్స్ అనేది డిఫరెంట్ మేడం ఇది.
అవును, డిఫరెంట్గా ఉంది. బెంగాలీ కాటన్ ఇలాంటి ప్రీమియం కలెక్షన్ వాడే వాళ్ళకి ప్రైజెస్ అయితే డెఫినెట్గా ఐడియా ఉండే ఉంటాయండి. ప్రైస్ మాత్రం మనకి చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు. హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాం ఈ కలెక్షన్ అన్ని. మీరు బయట చూస్తే మినిమం 1000 అయితే కంపల్సరీ ఉంటుందండి.
మేడం. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ మేడం.
ఓకే, బెంగాలీ కాటన్
ఇది కూడా బెంగాలీ కాటన్ మేడం. ఇది కూడా శారీ వరకు వస్తుంది, బ్లౌజ్ రాదు. బార్డర్ చూడండి,
చూడండి అసలు ఎంత నీట్గా ఉందో వీవింగ్, అసలు చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయినా మీరు చూడొచ్చండి, ఇది బ్యాక్ సైడ్.
ఇది కూడా మేడం. ఇది పొల్ల పాటు, ఇది షోల్డర్ పార్టు.
ఓకే, షోల్డర్.
లోపల వచ్చేప్పటికి ప్లెయిన్ వస్తుంది మేడం. అలా ప్లెయిన్ సింపుల్గా ఉంటుంది అన్నమాట.
ఓకే,
కొంచెం పెద్దవాళ్ళకి చాలా నైస్గా ఉంటుంది, కూల్గా ఉంటుంది ఐటమ్ కూడా.
చాలా బాగుంటుంది.
ఇందులో కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే,
ఇలాంటి కలర్స్ కోసం కొంతమంది పాపం చాలా ఎతుకుతూ తిరుగుతారు అన్నమాట. డిఫరెంట్గా ఉంటాయి కలర్స్.
మీకు చక్కగా వీడియో పోస్ట్ చేసేస్తున్నామండి.
ఇప్పుడు మనకి సమ్మర్లో, ఇప్పుడు సమ్మర్ లానే ఉంది యాక్చువల్గా.
అవును సార్, అసలు
ఆగస్ట్ వచ్చినా కూడా సమ్మర్ లానే ఉంది అన్నమాట.
సో ఒక వన్ వీక్ నుంచి దారుణంగా ఉందండి క్లైమేట్ అయితే.
చాలా బాగుంటుంది ఐటమ్
కానీ ఇవన్నీ కూడా మీకు ప్యూర్ వస్తాయండి. బెంగాలీ కాటన్ లో కూడా మనకి ఫైన్ క్వాలిటీ ఉంటాయి. చాలా మంది బెంగాలీ కాటన్ అని చెప్పి నార్మల్ కూడా సేల్ చేస్తూ ఉంటారండి. అట్లా ఏం లేదు, మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి, క్వాలిటీస్ అవి చూసుకోవచ్చు.
మేడం. ఇది వచ్చేప్పటికి వీడియోలు ఎట్లా కనబడుతుందో తెలియదు అండి కలరు విడిగా మాత్రం సూపర్గా ఉంది మేడం కలరు.
చాలా బాగుంది సార్, సూపర్ ఉంది.
ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
వీడియోలో కూడా చాలా బాగుంది.
ఇది
పింక్ పింక్ వస్తుంది కదా, లైట్ లైట్.
పింక్ కూడా లైట్ లైట్ పింక్ మేడం అది కూడా.
అవును, బోర్డర్ కూడా అసలు చాలా క్లాసీగా ఉందండి, చాలా బాగుంది.
ఇది బార్డర్ కూడా చూడు ఎంత నీట్గా నైస్గా ఉంది బార్డర్ అనేది.
అవును,
అది ఇందులో మొత్తం టోటల్ 4 కలర్స్ మేడం ఇది.
ఇది మనకి సరే. Okay, price range sir?
ఇది ప్రైస్ వచ్చేసి 850 మేడం. ఇది 50 Rupees.
850 rupees. Okay,
బెంగాలీలోనే జామ్దాని cotton madam.
Jamdani cotton. Okay,
Bengali కాటన్లోనే జామ్దాని అంటారు. ఎంత Thread weaving అన్నమాట, మొత్తం వర్క్ వస్తుంది ఇట్లాగా
Jamdani. ఓకే, థ్రెడ్ వీవింగ్ అండి కంప్లీట్ కూడా.
కంప్లీట్గా థ్రెడ్ వీవింగ్. ఇది back side part madam.
okay,
ఇది ఫ్రంట్ వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది.
శారీ మొత్తం మనకి ఇలా క్రీపర్ డిజైన్ అండి. ఇది మొత్తం షోల్డర్ పార్ట్.
ఇది షోల్డర్ పార్ట్, ఇది పొల్లో పార్ట్, ఇది షోల్డర్ మేడం.
ఓకే,
శారీ వచ్చేప్పటికి మళ్ళీ లోపల ఇట్లా బుట్టి వస్తుంది అన్నమాట,
బుటీస్ వస్తాయి. ఓకే, బుటీస్ కూడా తిక్కగా వచ్చాయండి దీనికి.
చాలా తిక్కుగా వస్తుంది.
ఓకే
అది ఈ బుట్టి అనేది కంటిన్యూషన్ మేడం, మళ్ళీ లోపలికి వెళ్తే తగ్గదు, మొత్తం వస్తుంది అన్నమాట.
okay okay, all over sari వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ శారీ వస్తుంది. ఇందులో కూడా అన్ని కలర్స్ అన్ని different colours madam, pastel colours అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
pastels వస్తాయి, మ్యాచింగ్స్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చాయండి. మిక్స్డ్ కలర్స్ కదా సార్, కలర్స్ కూడా కలనేత కలర్ వచ్చింది.
ప్రతిదీ colour colour madam, double colour.
అవును
ఇది చూడండి, అసలు కాటన్ శారీస్ ఇలాంటి కలరు ఎక్కడో దొరకదు.
అవును, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
డిజైన్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, ప్రైస్ రేంజ్ సార్ ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి మీకు 1200 రూపీస్ మేడం. ఇది 1200 రూపీస్.
1200 రూపీస్. ఇది కూడా చాలా బాగుంది. చూసి
ఇట్లా అన్ని కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి మేడం. ఒక కలర్కి ఒక కలర్ ఏది పోలిక ఉండదు అన్నమాట.
బాగున్నాయి.
అది
ఇది వితౌట్ బ్లౌజ్ కదా?
ఇది కూడా వితౌట్ బ్లౌజే మేడం.
Without blouse.
ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజే. ఇందులోనే ఇంకొక ఐటెం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
Okay, and next sari అండి.
నెక్స్ట్ శారీ మేడం, ఇందులో డిజైన్ మార్పు
ఓకే, ఓ
మేడం. ఇది లోపల శారీ, ఇది పొల్లో పార్ట్, షోల్డర్ పార్ట్ కూడా చూపిస్తాను.
ఓకే, సూపర్ వచ్చిందండి శారీ.
ఇది
ఓకే, చాలా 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 బాగుందండి. ఆ బోర్డర్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం అద్దరిపోతుంది.
ఆన్లైన్ కస్టమర్స్ అందరికీ చిన్న రిక్వెస్ట్ మేడం, ఈ వీడియో ఎవరైనా సరే చూస్తుంటే వాళ్ళకి అక్కర్లేకపోయినా తీసుకునే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళ కొలీగ్స్ అని, వాళ్ళ ఫ్రెండ్స్, అలాగే వాళ్ళ రిలేటివ్స్కి అలా షేర్ చేయండి. చాలా బాగుంటుంది ఐటమ్, స్పెషల్ ఐటమ్స్ మాట ఇవన్నీ కూడా.
వీటికి స్పెషల్ కస్టమర్స్ ఉంటారండి వీటి కోసం.
చాలా మందికి ఇలాంటి కలెక్షన్ హోల్సేల్ షాప్స్ లో దొరుకుతాయని కూడా ఐడియా ఉండదండి, షోరూమ్స్ లోనే ఉంటాయి అనుకుంటుంటారు.
యాక్చువల్గా చెప్పాలంటే చాలా మంది మేడం మాకు ఫారెన్ కస్టమర్స్ మీ ద్వారానే, మీ ఆన్లైన్ ద్వారానే వస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ అట్లా ఉంటారు కదా, వాళ్ళకి కొరియర్ చేస్తున్నారు అనమాట.
అవును.
మా మదర్ కాటన్ శారీసే కడతారండి, మా అత్తగారు కాటన్ శారీసే కడతారండి అని చెప్పని చాలా హ్యాపీగా తీసుకుంటున్నారు అన్నమాట. ఇందులో 3 కలర్స్ మేడం మొత్తం.
ఓకే, ఇది బ్లూ.
చూడండి ఎంత నీట్గా ఉంటుంది. రియల్గా వర్క్ శారీ కూడా ఇంత నీట్గా ఉండదు మేడం, కాటన్లో అంత నీట్గా ఉంటుంది ఇది ఐటమ్.
అది మొత్తం వీవింగ్ అండి. దట్టు మీకు సపరేట్ గా మళ్ళీ తర్వాత అది వేసింది కాదండి, మీకు అది ఇంక్లూడ్ తోనే వస్తుంది.
కంప్లీట్గా వీవింగ్ మేడం. శారీ మొత్తం ఇట్లా బుట్టా వస్తుంది
బెంగాలీ కాటన్స్ వస్తాయి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. బెంగాలీ కాటన్ లో కూడా మీకు ప్రీమియం కలెక్షన్ అండి, థిక్ గా ఉంది.
మేడం. బుట్టా కూడా చూసారా, కట్ చెంగు వరకు థిక్గా ఉంటుంది బుట్ట.
అవునవును, అసలు లాస్ట్ ఎండ్ వరకు వచ్చేసిందండి. బుటీస్ కూడా మనకి వేరియేషన్స్ చూడండి, 4 కలర్స్ లో ఇచ్చారు.
ఈ ఐటమ్ ఇంతవరకు అండి. ఇంకా లాస్ట్ ఇంకొక ఐటమ్ ఉంది మేడం, అది కూడా చూపిస్తాను.
ఓకే
ఈ వీడియోలో ఇది లాస్ట్ ఐటమ్ అండి. ఇది కూడా కాటన్ శారీ మేడం.
ఓకే,
ఇదంతా ఎంబోజ్ వస్తుంది మనకి, వీవింగ్లోనే ఎంబోజ్ వస్తుంది మేడం.
వీవింగ్ చూడండి అసలు ఎలా ఉందో.
కింద బార్డర్ కూడా బుట్ట, ప్రింట్ కాదు, థ్రెడ్ వీవింగ్ బుట్ట.
థ్రెడ్ వీవింగ్ బుటీ అండి. ఓకే,
మనకి ఫంక్షన్స్లో అయిపోయినాక మళ్ళీ శారీ ఎక్స్చేంజ్ అప్పుడు ఇలాంటి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది మేడం కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. పెద్దవాళ్ళకైతే ఇంకా అసలు వాళ్ళు రోజంతా ఉంచుకోవడానికి ఇష్టపడతారు.
చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఇది పుల్లో పట్టు మేడం, ఇది కల్నాత పళ్ళు, శారీ అవుట్పుట్ ఇట్లా వస్తుంది, ఫుల్ బూట.
ఓకే, కల్నేత పళ్ళు వస్తుందండి. ఇవి బ్లౌజ్ వస్తుంది సార్, ఇది ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ వరకే మేడం, ఓన్లీ శారీ వరకు.
మోస్ట్లీ రోజు అన్ని కూడా ఓన్లీ శారీ కాన్సెప్ట్ అండి. ఫస్ట్ ఐటమ్ ఒక్కటే మీకు విత్ బ్లౌజ్ వచ్చింది.
ఇది కూడా మీకు 900 రూపీస్ మేడం, ఇది 900 రూపీస్.
900.
కలర్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో. ఇవన్నీ గంజిలో పైన వాడుకోవచ్చండి. మనకి స్టిఫ్గా ఉండాలంటేనే గంజి, లేదంటే ఇట్లా యూజ్ చేసుకోవచ్చు, విడిగా వాడుకోవచ్చు.
విడిగా వాడుకోవచ్చు. ఓకే,
ఈ కాటన్స్లో మేడం ఇట్లా లైట్ డార్క్ అనేది కామన్, ఈ టైపు ఫినిషింగ్స్లో వచ్చేవి. అందులో డబల్ కలర్స్ కదా మేడం, కొంచెం అట్లా వస్తాయి.
కొంచెం. ఓకే,
అది మళ్ళీ షేడ్ ఉందని అనుకునేవారు కస్టమర్స్.
నెక్స్ట్
ఇవన్నీ కల్నాత రంగులండి, ఈ కలర్స్ ఇట్లానే వస్తాయి.
ఇవి మిస్టేక్ శారీస్ అట్లా ఏం కాదండి, అన్ని మీకు లూమ్స్ నుంచి వచ్చే కలెక్షన్ అనమాట. ఆల్మోస్ట్ అన్ని శారీస్ అట్లానే ఉన్నాయి సార్. మీకు జస్ట్ ఆ నేతలో వచ్చే కలర్ వేరియేషన్ అంతేనండి. గ్రీన్ అండి, నెమలి పింఛన్ కలర్కి బ్లూ కలర్ ఇచ్చారు. చక్కగా బోర్డర్ కలర్ తీసుకోవచ్చండి, బ్లౌజ్ చాలా బాగుంటుంది కాంబినేషన్స్ కూడా. ఈ సారీ కూడా అసలు సూపర్ ఉంది కలర్. ఇవి కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్ షేడ్స్ కదా సార్, అన్ని కలర్ షేడ్స్.
అన్ని కలర్ మొత్తం డబల్ కలర్సే మేడం ఇవన్నీ కూడా. పొల్లోలో ఇట్లాంటి కలర్ కలర్ వస్తుంది, శారీ మొత్తం కూడా ఇట్లా డబల్ కలర్ అన్నమాట.
ఓకే, చాలా బాగుంది కలర్.
అది
ఇందులో మనకి అన్నీ కొంచెం డార్క్ షేడ్స్ వచ్చాయండి, మరీ లైట్ షేడ్స్ ఏం కాదు.
ఈ వీడియోకి ఇది లాస్ట్ శారీ మేడం. ఇది పొల్లో పార్ట్, ఇది కాంట్రాస్ట్ పొల్లో ఇచ్చాడు.
Okay,
శారీ మొత్తం ఇది madam, All over sari చివరి వరకు వస్తుంది మేడం.
all over sari. Okay,
బుట్ట బార్డర్ అనేది కూడా చివరి వరకు ఉంటుంది అన్నమాట.
dollar బుట్టి లాగా వచ్చింది. బోర్డర్ కూడా కొంచెం రెగ్యులర్ గా కాకుండా డిఫరెంట్ గా ఉందండి ఇది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో కలుద్దాం మేడం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ చాలా బాగుంది కదా. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.